నమస్తే friends, welcome back to Blossom channel. Tiruchirappalli railway station అండి. తిరుచినాపల్లి రైల్వే స్టేషన్లో రైలు ఎక్కడానికి వస్తున్నాము. ఈ తిరుచినాపల్లి రైల్వే డివిజన్ భారతదేశంలోని దక్షిణ రైల్వే జోన్లోని 6వ డివిజన్లో ఒకటి. తమిళనాడులోని ఎక్కువ ప్రాంతాలకు ఇది సేవలు అందిస్తుంది. ఇక్కడ ఎస్కలేటర్ కూడా ఉంది. ఇంకొక ట్రైను ఆగిందండి. తిరుచినాపల్లి నుంచి కాట్పాడికి వెళ్ళడానికి రైలు రాబోతుంది.
ఇది 5, 6 ఇట్లుంది.
భోగి నెంబరు ఎక్కడుందో అక్కడ చూసి ఆగి ఎక్కాలి. వస్తూ ఉందండి ట్రైను. ఇక్కడి నుంచి ఇది కాట్పాడికి వెళుతుంది.